గిన్నెలు కడిగేది కూడా చేత కాలేదు మీరు. మధ్యాహ్నం వండినేటి
ఒక కటింగ్ ఒక లైన్ అది
మధ్యాహ్నం నుంచి గాడిదలు కాసినావా? అన్నం లేదని చెప్పారంట ఈరోజు.
లేదు సార్.
ఏందే ఏడు దాకా ఎవరు లేరు ఏ హాస్టల్లో కూడా. ఏడు దాకా వంట చేయకుండా ఎవరు ఉండరు. ఇప్పటికి అయిపోతుంది వంట. గిన్నెలు కడుక్కోకుండా తాగి పండుకొని ఉంటారు మీరు. ఈరోజు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఎక్కడ ఏడుంది చిక్కుడుకాయ? అమ్మా ఇక్కడ భోజనాలు చేయట్లేదు. ఒక ఇరవై మందిని తీసుకెళ్లారంట. రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు, డిగ్రీ పిల్లలు అంతా. వాళ్ళకు వంట లేదన్నారంట. ఏంది వంట లేదేంది నాకు అర్థం కాలేదు.
అంటే లేకపోవడం అంటే ఏం లేదు సార్.
అంటే నేను అబద్ధం చెప్తున్నా నా తల్లి?
సార్.
వార్డెన్ సార్ ఈయనే ఉంటాడా?
ఆంజనేయులు గారు అయితే ఇక్కడ ఉండేవారు సార్.
చికెన్ ఎంత పెడతా ఉన్నావు
చికెన్ మొన్న ఏం జరిగిందంటే సార్, ఆ రోజు ఎమ్మటికి వేసిన
చెప్పు. నువ్వు చెప్పే హరికథలన్నీ వింటా అంట చెప్పు. నేను అడిగిన దానికి ప్రశ్న క్వశ్చన్ ఆన్సరే లేదు. నువ్వు ఏంటంటే హరికథ చెప్తాను.
కాదు సార్.
నేను అప్పుడే చెప్పినా నీ హరికథలన్నీ వింటానని. చెప్పేది నువ్వు. నా కోపం లేపాక స్వామి, నా కోపం లేపాక దయ ఉంచి. నేను చాలా కంట్రోల్ చేసుకుంటా ఉన్నా. హాస్టళ్ళలోకి పోయి అందరు ఏంది సార్ అట్ట గట్టిగా మాట్లాడతాడే, అంత తిట్టినట్టు మాట్లాడతాడే అంటా అంటారు. మీ మాటలు ఇస్తే లేస్తా అంటది బీపీ. ఎట్లా భోజనాలు ఎట్లున్నాయి? బాగున్నాయా?
బాగానే కొత్త బియ్యం వచ్చాయి కదా సార్, బాగానే ఉంది,
పర్లేదా? బాగానే ఉంది. క్వాంటిటీ బాగుందా?
బాగానే ఉంది.
హలో గాయ్స్, మీరెలా ఉన్నారా? నాదే ఉంది.
ఇప్పుడే వచ్చారు మా ఫస్ట్ ఇయర్, మళ్ళీ వచ్చారు.
నువ్వు టూ థౌజండ్ ట్వంటీ టూ ఉన్నావా డిసెంబర్లో నేను వచ్చినప్పుడు?
ఉన్నా సార్, ఉన్నా sir. BTech final year sir, అప్పుడు ఫస్ట్ ఇయర్, ఇప్పుడు ఫైనల్ ఇయర్. లేదు సార్, చైర్మన్ సార్.
ఎలా ఉన్నాయి భోజనాలు? అంతా బాగున్నాయా? పర్లేదా? బాగాలేవా?
లేదు సార్,
ఏ ఏం బాగాలేవు అమ్మా? రండి రండి దగ్గర. ఇవ్వడం లేదా? ఎవరు? ఏం పేరు ఇక్కడ వార్డెన్ పేరు తెలీదా?
ఆయన పేరు చిరంజీవి సార్.
వార్డెన్ చిరంజీవి బాలకృష్ణ
అంటే చిరంజీవి సార్ అంటే ఆయన గుండవల్లి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు రీసెంట్ రీసెంట్గా మొన్న.
ఈ మధ్య వచ్చాడా?
మేబీ ఫండ్స్ ఉండవేమో అని
వన్ మంత్ క్రితం వచ్చాడా?
లాస్ట్ మంత్ హాస్టల్ స్టార్ట్ అయింది.
మజ్జిగ వంట వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఆన్లైన్
ఐదుగురు ఉన్నారా? అలా సరిపోతుందేమో మీదంతా.
తాగేసి ఇంకా
గుడ్లు ఇవ్వట్లేదా? డైలీ ఒక గుడ్డు ఇస్తారు కదా. ఏం చదువుతున్నాను? చికెను తప్పే ఉందిలే, చెప్పురాను.
అంతేనా?
మీరు పెద్ద పిల్లలు కదా, వాటిని అడగరా మీరు?
ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలి తెలుసా మీకు చికెన్ మామూలుగా మెనూ ప్రకారం?
One fifty five one fifty gram. మీరే మీరే చెప్తారు సార్ యూట్యూబ్లో చెప్తారు.
One seventy five, fifty grams per day. Seven డేస్కు three fifty grams, three fifty grams divided by two, రెండు సార్లు కదా వారానికి ఇచ్చేది, అంటే వన్ సెవెంటీ five grams రావాలి.
ఎస్ సార్.
అది కాలేజీ పిల్లలకు. నువ్వు నేను చెప్పే one fifty seven point five grams school పిల్లలు.
school పిల్లలు
ఎస్. లేరా క్లీన్ చేసేవాళ్ళు లేరా?
మార్నింగ్
వాటర్ ప్రాబ్లం ఉందా?
మార్నింగ్
అంటే పైన లేవా, బోర్ లేవా?
పైన సార్, కింద నుంచి వెళ్తారు.
కింద నుంచి మన బోరే కదా సార్ డైరెక్ట్.
ఏంటి అంత అట్టపెట్టెలు మీవేనా అవన్నీ?
అవి మన ఆఫీస్
సార్ అవన్నీ ఆఫీస్
ఇక్కడ పెడతారా?
హాస్టల్ రికార్డ్స్
ఎందుకని వాళ్ళకు రూమ్ లేదా?
వాళ్ళ రూమ్ లేదు సార్. అంటే ఇది నార్మల్గా ముందు క్లోజ్ చేసేసారు అవి పెట్టి, తర్వాత మేము రిక్వెస్ట్ చేస్తే కొంతమంది ఇచ్చి మాకు ఇచ్చేసి అవి అలా
ఓహో, రూమ్స్ తక్కువ. ఎంతమంది ఒక రూమ్కి ఉంటారు? Five five six five six ఇస్తారా?
three members six members
సార్.
ఆహా. బట్టలు వాషింగ్ ఎక్కడ చేసుకుంటారు మీరు?
బయట మన అక్కడ మెస్ ముందు ఉంది కదా సార్ స్పేస్ అక్కడ.
బాగానే ఉంది ఆడ. నీళ్ళు ఏం ప్రాబ్లం? బోర్ లేవా ఈడ?
అంటే అన్ని ఫ్లోర్లు ఒకసారి స్టార్ట్ చేసేసరికి ఎయిట్ అంటే రోజంతా బాగానే ఉంటుంది సార్.
అంటే మన అందరూ సెవెన్కి స్టార్ట్ అవుతారు కదా సార్ కాలేజ్, ఆ టైం
ఆ టైం
అందుకని పొద్దున్న ఫైవ్ ఫైవ్ థర్టీ నుంచే స్నానాలకు పోతారు, అప్పుడు సరిపోవు.
అదే ఒక టెన్ మినిట్స్ అలా ఉంటుంది.
ఎవరు ముందు పోతే వాళ్ళ అదృష్టమా?
తర్వాత టెన్ మినిట్స్ ఎక్కేస్తారు సార్, మళ్ళీ మోటార్ ఆన్ చేస్తారు, టెన్ మినిట్స్ ఎక్కేస్తారు.
మనకు వచ్చేసరికి
బోరు అంటే పైన ట్యాంక్ పెద్దది లేదా? పెద్దగా లేదా?
అందరూ ఒకసారి
ఈ అంతటికి ఒకటే కదా, ఈ వేరే ఏం లేవు కదా ఇక్కడ, ఓన్లీ హాస్టలే కదా.
అందరికి లేదు సార్.
ఎంతమంది ఉన్నారు మొత్తం అంద అప్రాక్సిమేట్?
నియర్లీ అప్రాక్సిమేట్లీ ఒక two hundred two fifty plus ఉన్నారు sir.
Two fifty plus ఉన్నారా?
అంటే మనకి యాప్ ఉంటుంది కదా సార్, ఎఫ్ఆర్ఎస్, దాంట్లో FRS sir face.
అదేలే, బయోమెట్రిక్ పెడుతున్నారా? Face
complaint ఇస్తామని చెప్పి కొంచెం ఎక్కువ భయం ఉండేది సార్ సార్కి. మేము ఏ టైంలో కాల్ చేస్తాం, ఏ టైంలో కూడా రెస్పాండ్
ఇప్పుడు కంప్లైంట్ మీద వచ్చింది.
అదే మేము ఇద్దాం అనుకున్నాం సార్.
అయ్యేవారు
మీ నెంబర్ మీ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంది కదా యూట్యూబ్.
నాకు కంప్లైంట్ ఉంది మా, మీరు మీరు పెట్టిన కంప్లైంట్ వచ్చింది నాకు, వస్తేనే వచ్చింది. నేను ఇప్పుడు
సార్ నేనే పెడతాను.
ఎవరు పెట్టారా నేను మాట్లాడద్దులే అవన్నీ. కానీ
అదే సార్ నేనే పెడదాం అనుకున్నా. వాట్సాప్ మనకి యూట్యూబ్లో ఉంది కదా సార్ నెంబర్, వాట్సాప్ నెంబర్ పెట్టి దాంట్లోనే పెడదాం అనుకున్నా.
ఇదిగో
మన
సార్ సార్
ఇది ఒకళ్ళు పెట్టారు, మొత్తం ఇద్దరు పెట్టారు.
ఎయిట్ ఓ క్లాక్ కల్లా అయిపోతుంది టిఫిన్ అయిపోతుంది.
మీరు చూస్తారు కదా సార్, పప్పు అసలు కనపడదు మనకి, అంటే పసుపు నీళ్ళలాగా ఉంటుంది సాంబార్.
అప్ప
అన్నం బియ్యం బియ్యం ఉండేది సార్ రోజు.
ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉంటుంది.
సార్ రైస్ మారినా కొంచెం బాగుంటుంది సార్,
నైట్ కూడా బాగానే ఉంటుంది సార్,
ఈ మధ్య కొంచెం బాగానే ఉంది.
వేరే వేరుగా రైస్ మారినాక
మనకి రైస్ కూడా మార్చారు కదా సార్.
మరి చూసా, ఉంది నా దగ్గర, అదే నా దగ్గర ఉంది.
ఈగలు చూడండి సార్.
ఈగలు పడ్డాయా? బాగా హుషారు ఉన్నాడు, పెట్టారు నాకు. ఆంజనేయులా?
ముందు సార్ ఆంజనేయులు, ఇప్పుడు చిరంజీవి సార్.
ట్రాన్స్ఫర్ అయిపోయిందన్న
ఈ చిరంజీవి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆయన గుడ్లవల్లేరు నుంచి
ఆహా, ఇప్పుడు ఈయనొచ్చి వన్ మంత్ అయిందా?
వచ్చారు. Near one month hostel start అయిన కానీ ఆయన సార్ పెట్టించండి సార్ మా దాంట్లో.
ఆంజనేయులు పెట్టినా? ఆంజనేయులు పెట్టినా?
పెట్టించారు సార్.
మేడం గారు
మాకు ఏ టైంలో రెస్పాండ్ అవుతారు సార్ ఆయన.
ఆయన ఇప్పుడు ఎక్కడికి పోయారు?
ఆయన ఇప్పుడు గుడ్లవల్లేరు, గుడ్లవల్లేరు అక్కడికి వెళ్ళారు.
అక్కడ ఎంతమంది ఐడియా ఉందా మీ పిల్లలు?
తెలుసు.
తక్కువ మంది పిల్లలు ఉంటే ఇక్కడికి పిలిపిస్తాం మళ్ళా. ఆయన ఎన్నేళ్ళు ఉన్నాడు?
అక్కడికి ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఆయనే ఉన్నారు మేడం గారు.
నేను వచ్చినప్పుడు ఆయన ఉండేది
ఆయన
డిప్యుటేషన్ మీద ఆయన వేపిద్దాం. ఇక్కడ కిచెన్ చూద్దాం. స్టార్ట్ చేయలేదా? ఏంది టైం ఎంత? ఏమి
మరి ఎట్లా మేము మేద్దాం వాళ్ళకి?
మనకి కళాక్షేత్రంలో
ఊరే ఇప్పుడు అదే ఆయన చెబుతున్న ఒక ఇరవై మందిని తీసుకుపెట్టి సార్, మిగతా వాళ్ళకి భోజనాలు లేదు. నీకు లేదని చెప్పేది ఏంది? వాడు చెప్పింది మరి వాడిని నేను అర్థం ఎవరు నువ్వు ఉన్నారు సార్ వాళ్ళు ఉన్నదన్నా చెప్పలేదు తమ్ముడు.
వంటోళ్ళు లేరా? మీరు ఇప్పుడు భోజనం ఎట్లా? వంటోళ్ళు కూడా పోయారు అక్కడికి? హలో,
Hello hello sir.
నేను మా food committee chairman Vijaya Pratap Reddy మాట్లాడుతున్నాను.
Sir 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 sir
నేను ఈ సెవెంత్ line BC హాస్టల్లో ఉన్నాను.
sir
అమ్మా ఇక్కడ భోజనాలు చేయట్లేదు. ఒక ఇరవై మందిని తీసుకెళ్లారంట. రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు, డిగ్రీ పిల్లలు అంతా. వాళ్ళకు వంట లేదన్నారంట. ఏంది వంట లేదేంది నాకు అర్థం కాలేదు.
అంటే ఇక్కడికైతే ఒక ట్వంటీ మెంబర్స్ మేము తీసుకొచ్చాము సార్. మార్నింగ్ నుంచి అయితే
మిగతా వాళ్ళకు వంట చేయాలి కదండి, వంట చేయలేదు ఇంతవరకు, చేయలేదు అసలు. ఈరోజు వంట లేదని చెప్పారంట.
వంట లేకపోవడం అంటే ఏం లేదు సార్.
అంటే నేను అబద్ధం చెప్తున్నా నా తల్లి?
సార్ లేదు సార్, అలాగేం లేదు సార్. నో సార్, అలా లేదు సార్.
లేదమ్మా, వంట పిల్లలు చెప్తున్నారు వంట చేయలేదు,
అలాగే సార్, నేను ఒకసారి వార్డెన్ని కనుక్కుంటాను సార్.
వంట చేయలేదు, పిల్లలేమో వంట ఈరోజు లేదని చెప్పారన్నారు.
ఆల్రెడీ వార్డెన్ని పంపిస్తున్నాను సార్. సార్
ఏది ఏ ఎవరమ్మా ఆయన? చిరంజీవి అంటే ఎవరు ఆయన?
అంటే యాక్చువల్గా ఆయన కూడా ఇప్పుడు ఇక్కడ ప్రోటోకాల్ డ్యూటీలోనే ఉన్నాం సార్. వస్తున్నారు సార్, పంపిస్తున్నారు సార్.
అది మీరు ప్రోటోకాల్ డ్యూటీ ఉండేదానికి ఈడ వంట చేసేదానికి ఏమన్నా సంబంధమా? అంటే పిల్లలు పసు పెడదామా?
Sir sir సార్
చూడండి ఏంది ఏం జరుగుతా ఉంది
సార్ నేను వార్డెన్ని పంపిస్తున్నాను సార్. వార్డెన్ వస్తున్నారు సార్ మీ దగ్గరికి.
అమ్మా. రేపు మీరు వచ్చి కలవండి అమ్మా, ఆఫీస్కి వచ్చి టెన్ థర్టీకి ఆఫీస్కి రండి. మీరు రేపు ఫుడ్ కమిషన్ ఆఫీస్కి రండి.
Sir sir okay
అతను ఎవరో చిరంజీవి అనే అతను సరిగా లేడు, పిల్లలంతా కంప్లైంట్లు. అంతకుముందు ఎవరు ఆంజనేయులు ఉన్నారు, ఆయన బాగున్నాడంట.
sir
ఈయన వచ్చిన నుంచి గందరగోళంగా ఉంది, ఫోటోలు పెట్టారు, వీడియోలు వచ్చాయి మాకు కంప్లైంట్లు.
sir
చూడండి DD గారు, ఇది ఇమ్మీడియట్గా ఇదేంది ఇది ఇదేం అమాయకత్వం నాకు అర్థం కాలేదు.
sir వాళ్ళకి
పిల్లల్ని పస్తు పండుకోబెడదామా? ఇదే చెప్తుంది మనకు national food security act act అనేది ఒకటి ఉంది కదమ్మా.
sir
ఇప్పుడు పిల్లలకి అన్నం పెట్టలేదంటే నూట ఇరవై ఐదు శాతం ఫైన్ వేస్తాం మేము.
sir sir
మీరు మీ ఏఎస్డబ్ల్యూ ఏ ఏబిసిడబ్ల్యూ వార్డెన్ అందరు కట్టుకోవాలి ఆ డబ్బులు.
sir
ఎట్లా చెప్పండి?
sir sir
చూడండి ఇదంతా. మీరు రేపు రండి మా టెన్ థర్టీకి ఆఫీస్కి రండి, ఫుడ్ కమిషన్ ఆఫీస్కి వచ్చి కలవండి మీరు.
sir
మీ మీ హెడ్ కూడా వస్తున్నారు, మీటింగ్ ఉంది. ఎవరు వచ్చేది?
Joint director
joint director వస్తారు రేపు, ఆమెతో పాటు మీరు రండి మా.
sir.
వంట పెట్టమని ఎవడాడు? ఏమి స్వామి గిన్నెలు కడిగేది కూడా చేతకాలే? గిన్నెలు కడిగేది కూడా చేతకాలేదు మీరు మధ్యాహ్నం వండినేటి
ఇప్పుడే కూరగాయలు వేస్తుంది సార్.
కూరగాయలు పోయి కాదు, కడిగేది చేతులు లేవా?
సార్ డ్రింకింగ్ కైనా అన్ని సార్, డ్రింకింగ్ మెయిన్.
కాదబ్బా, గిన్నెలు కడిగేది కూడా ఇంతవరకు టైము ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు సార్.
మరి ముగ్గురు కడుక్కునే దానికి ఏం రోగము?
ఒక కటింగు ఒక లైన్ మాట్లాడి.
గిన్నెలు కడిగేది మధ్యాహ్నం నుంచి గాడిదలు కాసినావా మీ ముగ్గురు?
మధ్యాహ్నం కాదు కదా సార్, మూడు నాలుగైదు వరకు మూడింటి వరకు తింటున్నామంట భోజనం తింటాం.
మూడింటికి వరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత టైం? ఏడైదు ఏడు దాకా గిన్నెలు అంట్లు కడుక్కోలేదంటే ఏందా
లేదు సార్, అయిపోతుంది.
అయిపోతాయా?
పది
ఇప్పుడు అన్నం ఎప్పుడు పెడదాం? పదికి పెడదామా?
లేదు సార్, ఎనిమిదింటికల్ అయిపోతారు మొత్తం. ఎనిమిదింటికల్ అయిపోతారు.
గంటలు అయిపోతుందా?
అయిపోతుంది
అన్నం లేదని చెప్పారంటే ఈరోజు.
సార్. లేదు సార్, రెండు వందలు లేదు సార్.
ఏందే ఏడు దాకా ఎవరు లేరు ఏ హాస్టల్లో కూడా, ఏడు దాకా వంట చేయకుండా ఎవరు ఉండరు. ఇప్పటికి అయిపోతుంది వంట. మెనూ ప్రకారం పెట్టడం లేదంట. ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు నువ్వు?
నేను వచ్చి ఒక ఆరు నెలలు అయిపోతుంది.
ఆరు నెలలు అయిందా? అవుట్ సోర్సింగ్ కింద వచ్చావా?
అవుతుంది.
మీరు ఎన్నేళ్ళు అయింది వచ్చి ఇక్కడికి? నేను అడిగింది నువ్వు హెడ్ కుక్ అనలే, నేను అడిగిన ప్రశ్న నువ్వు స్వామి, నువ్వు ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ?
రంగలేడా?
మొన్ననే వచ్చినావు అంటే నిన్నలే మొన్న సోమవారమా? ఆహా. చిక్కుడుకాయ ఫ్రై ఈరోజు ఉందా? చిక్కుడుకాయ
క్యాబేజీ
మీకు అట్ట ఇట్ట కాదు, సెల్కోలు తీసుకోవాల్సి వస్తుంది మీకు. మీకు అవి అర్థం కావడంలే. ఈ మెనూ ఏముంది? ఇంకోటి ఏంది?
సార్ ఈరోజు రసం సార్, రసము, చిక్కుడుకాయ fry, sambar, rice sir, sambar, butter milk sir, చిక్కుడుకాయ ఫ్రై.
సాంబార్ పెట్టారా పొయ్యి మీద? కాదు, ఏడయింది ఇప్పుడు మీరు సాంబారు పెట్టలే, చిక్కుడుకాయ కూర చేయాలా? ఇప్పుడే వచ్చినాయి, రాకుంటే పోతారు మీరు ఇంటికి. మీకు ఇష్టం లేనట్టుంది ఇక్కడ పనిచేసేది. ఎడు వచ్చిన అవార్డు ఎవరు ఆయన? చిరంజీవి కాదు. యా, ఈ టైం అయింది మీరు వంట చేయకుండా, పప్పు వేయకుండా, గిన్నెలు కడుక్కోకుండా తాగి పండుకొని ఉండారు మీరు. తాగి పండుకొని ఉండారు. యా, ఏడు గంటల దాకా గిన్నెలు కడగలేదంటే అర్థమైంది. మూడుకి అయిపోయింది భోజనాలు, ఒక గంట నాన్నా కానీ కడిగి పెట్టుకోవాలా. మీకు ఇష్టం లేదు, మీ వార్డెన్కు తెలివి లేదు, అంతే. మీతో పని చేయించుకునే తెలివితేటలు ఆయనకు లేవు, మీకు ఇష్టం లేదు, అంతే. ఏం చేయలేము. ఈరోజు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఎక్కడ ఏడుంది చిక్కుడుకాయ? ఈరోజు చిక్కుడుకాయ కర్రీ, సాంబారు, మజ్జిగ.
స్నాక్స్ ఇచ్చారా? ఏంటి ఆ స్నాక్స్? యో ఏంటి రోజు స్నాక్స్ లేవా?
ఈరోజు మర్మరాలు పెట్టారు
ఏంటి మర్మరాలా?
అవును సార్.
ఈరోజు బొరుగులు, మర్మరాలు లేదా? నిన్న యో నువ్వు యాడికి స్వామి ఊ అంటే పోతావే?
వార్డెన్ ఫోన్ చేద్దాం సార్. నన్నేమో బొబ్బర్లు సార్.
ఒప్పర్లు యాడింది మెనుబోర్డు
కింద కింద డైనింగ్.
కింద. కానీ కానీ కానివ్వండి, ఏమి నన్ను చూస్తానే ఇంజనీర్ వా? వంట ఆయన వంట చేయి స్వామి, లేకపోతే మీ మీ జీతాలు కట్ చేసే హోటల్ నుంచి తెప్పిస్తా భోజనాలు. సంకలు ఆపుతారు మళ్ళా. రోజు అదే పని చేస్తే సరిపోతుంది. మనిషిని పెడతాడు నేను జీతం ఇచ్చాను కానీ. రెండు వందల యాభై మంది పిల్లల భవిష్యత్తు జీవితాలు ఇవి. ఇంతకుముందు ఆయన ఆంజనేయులు ఉన్నప్పుడు బాగా చేస్తా ఉన్నారు.
అన్ని పెడతారు సార్.
ఆయన నేపినా మీకు నాలుగైదు రోజులు ఆయన నేపిస్తా, ఏం డౌట్ లేడా. మీరు ఏదున్నా నాకు కంప్లైంట్ పెట్టండి రా. రెండున్నర సంవత్సరం అయింది నేను వచ్చి, ఎప్పుడో తెలుసా? డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు పన్నెండో తేదీ వచ్చే ఇక్కడికి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పన్నెండో తేదీ వచ్చాను నేను. నాకు ఇంతవరకు ఎప్పుడు కంప్లైంట్ పెట్టలే. మీకు నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్ నాది, ఆ నెంబర్కి వీడియోలు పెట్టండి. మీరు పెద్ద పిల్లోళ్ళు, మిమ్మల్ని మీరు కొన్ని చేస్తే అది అవేర్నెస్ వస్తుంది. ఓహో ఈ విధంగా పెట్టాలనా అని పెద్ద పిల్లలు చాలా మంది నేర్చుకుంటారు అన్ని జిల్లాలలో. మీరు బాగా ధైర్యంగా పెట్టండి.
గవర్నమెంట్ మాకు ఫండ్స్ ఇవ్వట్లేదు అని
ఫండ్స్ ఇచ్చేది ఇవ్వండి అనేది కాదు ఈడ. మీకు మనిషికి పదహారు వందలు డబ్బులు ఇస్తుంది గవర్నమెంట్. ఈ రోజు లేట్ అయింది అనుకో, ఒకవేళ ఒకవేళ ఆయన సొంతంగా డబ్బులు తెస్తా ఉన్నాడు అనుకో, రేపు వచ్చి నాకు ఈ రోజు వస్తుంది ఆయనకి. అర్థమవుతుంది నీకు? రేపు డబ్బులు వస్తాయి మా ఒక నెలకు, ఈ రోజు వస్తుందా? ఈరోజు మీ కడుపులకు పెట్టాల్సింది పెట్టకుండా మెనూ ప్రకారం పెట్టకుండా ఉంటే ఇది పెద్ద ఇష్యూ, మీకు తెలియదు. సుమోటో తీసుకొని కేసు పెడితే ఆయన ఉద్యోగం పోతుంది. అట్లుంటుంది. ఫైన్ వేస్తాం మేము, ఫైన్ వేస్తే వీళ్ళు ఫైన్లు కట్టాలి మొత్తం డీడీ కానించి. ఏ ఎవరు ఏ ఏబిసిడబ్ల్యూ ఎవరు? ఆయన వస్తుంటాడా వారానికో రెండు మూడు సార్లు వచ్చి లంచం తీసుకుని పోతుంటాడా?
వస్తారు సార్, వస్తారు సార్, వస్తారు సార్. పేరు కూడా తెలియదు సార్ మాకు, పేరు కూడా తెలియదు సార్, కానీ వస్తారు వెళ్తారు.
ఆయన నెంబర్ ఏం అని చెప్పండి, ఏఎస్డబ్ల్యూ డిడి నెంబర్లు డిస్ప్లే పెడదామని చెప్ప, రేపు జియో ఇమ్మని చెప్తాం అన్ని హాస్టల్స్కు. ఏఎస్డబ్ల్యూ, ఏటీడబ్ల్యూ, ఏబిసిడబ్ల్యూ, డిడి ఇద్దరు నెంబర్లు ఉండాలా, వార్డెన్ నెంబరు, ఈ మూడు నెంబర్లు ఉండాలా డిస్ప్లేలో. ఈ పెద్ద పిల్లలు ఇంత అవకాశము, ఒక్కొక్క హాస్టల్లో ఎంత ఏడు మంది ఎనిమిది మంది పది మంది కూడా లేరు. ఈడ రెండు వందల యాభై మంది పిల్లలు ఉండి న్యాయం జరగడంలే. మరి నా నేనే ఉండేది, నా నేనుండే ఇండ్లు ఇన్నే వెనకల ముందు ఆఫీసు రోడ్డు మీద. మీరు ఎప్పుడు పెట్టినా రోజు రమ్మని వస్తా, వారానికి ఒకసారి వస్తా. అర్థమైందా? మీకు ఆంజనేయులు సార్నే వేపిస్తా, ఖచ్చితంగా వేపిస్తా. ఈయన డిప్యుటేషన్ మీద ఈయనను పంపిద్దాం. ఇడి ఆయన వార్డెన్ చూడు,
ఆయన రారు సార్, మీరు వెళ్ళేదాకా వెళ్ళేదాకా రారు.
నేను పోను కదా.
ఒకవేళ మీరు
భలేవాడు. నేను నాకు వేరే, నేను క్యాంపులో లేను, క్యాంపులో లేను, ఫ్రీగా వచ్చిన. క్యాంపులో ఉంటే హైదరాబాద్లో పరిగెత్తా, ఇంకా రెండు హాస్టల్ చూడాలా మూడు హాస్టల్ చూడాలని హడావుడి ఉంటుంది. ఈరోజు ఏం లేవు, ఇదే హాస్టల్ దీన్నే ఉండేది. వాటం పడుతుంది, పరుపు తెచ్చుకుని ఈయనే పడుకుంటా, ఇబ్బంది ఏం లే. వార్డెన్ సార్ ఈయనే ఉంటాడా?
ఆంజనేయులు గారు అయితే ఇప్పుడు ఉండేవారు సార్.
ఈయన కూడా ఎప్పుడో ఉంటారు కానీ వస్తారు రారు సార్. అటెండెన్స్ చేసుకోవడానికి వస్తున్నారు సార్.
రేషను రేషన్ ఇవ్వాలి కదా, ఒకసారి ఇచ్చేసిపోతాడా?
వస్తారు సార్, అటెండెన్స్ నైట్ వస్తారు, తాళం ఇచ్చి అది అటెండెన్స్ చేసుకుని
ట్యూషన్ చెప్పడానికి ఎవరన్నా వస్తారా? టీచర్ ఏం లేరా? స్టడీ స్టడీ కూర్చోబెట్టడం, వార్డెను ఉండడు అసలు, మీ కొద్ది మీరు ఉండాల్సిందే. అయితే ఆ చిరంజీవి రాడంటారా? నెంబర్ ఉందా?
వస్తున్నారు సార్, ఆల్రెడీ ఫోన్ చేశారు చేశారు సార్ ఆల్రెడీ.
కలిసిందా నీకు? సారు కుర్చీలో కూర్చోన్నాడయా, రాత్రి పదిహేను ఇంటి ఉంటాడు, నువ్వు రావాల్సిందే అని చెప్పదు. ఏమది
టూ ఫిఫ్టీ మెంబర్స్ సార్, రెండు వందల యాభై మందికి.
అంటే అర్థం అర్థం ఇస్తారా?
సార్ రెండు వందల యాభై మందిలో వంద మంది కూడా ఉండట్లేదు సార్.
రెండు వందల యాభై మంది ఫస్ట్ యాభై పది మంది యాభై మంది సార్, అయిపోయింది అయిపోయింది అంటారు.
ఓ యాభై కూడా లేవు అవి.
అయిపోయింది
అదే చెప్తే సార్
ఈరోజు నైట్కి లేదా?
అంతే సార్. ఆంజనేయులు సార్ అంటే రోజు అంటుకోండి సార్ నైట్.
అరటిపండు లేకపోతే జాంకాయ అన్న తీసుకొచ్చి ఏదో ఒకటి తీసుకొచ్చి ఇచ్చేవారు సార్.
ఏదో ఒకటి సీజనల్ ఫ్రూట్. ట్వంటీ టూలో ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు ఎవరు ఎంతమంది ఉన్నారమ్మా? నువ్వు? అప్పటి నుంచి ఆంజనేయులు ఉన్నారా? మళ్ళీ మధ్యలో పర్లేదు కదా.
సార్ అప్పుడు అన్ని అన్ని పెట్టారు సార్. స్నాక్స్, ఉదయం పాలైనా గుడ్డు ఫుడ్ అన్ని కరెక్ట్ గా పెట్టడం సరిపోయినా కూడా బాగోట్లేదు సార్.
మనకి ఏ టైంలో రెస్పాండ్ అవుతుంది సార్.
పాలు తెచ్చి తోడేస్తున్నారు సార్, ఈ తోడుకోవట్లేదు పాలు పాలు.
సార్ మార్నింగ్ హాస్టల్కి వచ్చేవాళ్ళు సార్, అందరు వెళ్ళాక మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాళ్ళు సార్.
నైట్ ట్వెల్వ్ ఏమైనా గొడవలు ఎక్కడైనా ఫోన్ చేసి వచ్చేస్తారు సార్.
పనిష్మెంట్ వేద్దాం ఈయనకు, చిరంజీవికి అడవులోకి పంపిద్దాం ఏడుకోసాటికి.
ఫిజికల్ యాంటీ గారు
ఏడు మంది ఎనిమిది మంది ఉండాలి హాస్టల్లో, ఎక్కువ మంది ఉండకూడదు. ఒక ఏడు మంది ఎనిమిది మంది హాస్టళ్ళు ఉంటాయి. అటు అటు హాస్టల్కి వేస్తే హ్యాపీగా ఏం చూసుకోవాల్సిన పని లేదు. ఇంత మంచి హాస్టల్, పెద్ద పెద్ద నెంబర్ టౌన్ కదా ఇది. వీళ్ళేం లేదమ్మా, ఏదో ఒక రికమెండేషన్లో రాజకీయం ఏదో ఒకటి చేసి ఉంటారు వీళ్ళు. చేసి వీడికి వచ్చి దోసుకోవడానికి అంతే, ఏం లేదు. నీ కంప్లైంట్లు చాలా ఉన్నాయిరా.
నీళ్ళు కూడా రావట్లేదు సార్.
నీళ్ళు ఎందుకు ట్యాంక్ ఒకటే ఉందమ్మా?
లేదు, అప్పుడు బాగానే ఉండేది సార్. వాటర్ ప్లాంట్ పెట్టిన తర్వాత వాళ్ళు అంత కరెక్షన్ అక్కడ ఇచ్చారు అంటున్నారు. ఏమనంటే
ఎవరికి వాటర్ ప్లాంట్? మీకే కదా అది కూడా.
కింద వాటర్ ప్లాంట్ పెట్టారు, అది మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టారు సార్ కొత్తగా, దానివల్ల వాటర్
పెట్టారు సార్ అన్న.
అది ఎవరు మెయింటైన్ చేసేది? ఆన్ ఆఫ్ ఇదంతా వాళ్ళు తాగేం చేస్తారు అవి.
వాళ్ళు వంట వాళ్ళు సార్, మొత్తం అన్నీ వాళ్ళే సార్. తాగుడు సిగరెట్లు వాళ్ళు రోడ్ సార్.
వాళ్ళు మొత్తం అన్నం తింటారు కూడా అన్నం పెట్టేటప్పుడు అలా
అంతకుముందు వాళ్ళే ఉన్నారా ఆంజనేయులు ఉన్నప్పుడు కూడా? అప్పుడు మటసంగా ఉండేవాళ్ళ?
అప్పుడు
అంటే
ఇక్కడ ఇంతమంది ఎక్కువ నెంబర్ ఉంది కదా, మరి ఏంది ఎంత గందరగోళంగా ఉంది?
లేదు సార్, కొద్దిగా నాకు వర్కర్స్ ఇబ్బంది ఉంది సార్.
ఐదు మంది కదా వర్కర్స్.
అతను ఒక అతను హ్యాండిక్యాప్ సార్, నలుగురే చేస్తున్నారు సార్. అయితే వీళ్ళు ఎప్పుడు డ్రింకింగ్ స్టేజ్లో ఉంటున్నారు సార్. అయితే నిన్న బీసీ కమిషన్ సార్ వస్తున్నారనేసి ప్రోటోకాల్ డ్యూటీ వేశారు సార్. అయితే నేను నిన్న పదకొండు నుంచి బయట ఉన్నాను సార్.
అవునులే,
ఇప్పుడు కూడా కొంతమంది అంటే యాక్చువల్గా చిన్న సమాచారం అవుతుంది సార్, పిల్లల్ని ఎక్కువ మందిని అక్కడికి తీసుకెళ్ళమన్నారు సార్. అంటే మొబిలైజేషన్
భోజనాలు అక్కడే పెట్టి.
అంటే పెడతామని అన్నారు సార్. నేనేమన్నానంటే పిల్లలు ఎక్కువ మంది రండి నాన్న, పొట్ట అక్కడ భోంచేస్తారు, అది అఫీషియల్గానే సార్ వాళ్ళు చెప్పిన సమాచారం. అయితే నేను ఇందాడ వచ్చి మళ్ళీ రేషన్ ఇచ్చేసి వెళ్ళాను సార్, పిల్లలు తీసుకుంటాను.
మరి వాళ్ళు అసలు కడగలేదు గిన్నెలు.
అదే సార్, వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది సార్.
నువ్వు వస్తే కదా రోజు ఇండ్లు ఇక్కడే, కానీ హాస్టల్ ఇక్కడ ఉంది.
నేను ఇక్కడే సార్, ఏంటి వెనక మళ్ళీ లేదు సార్,
నువ్వు ఇంట్లో పండుకొని ఉంటే హాస్టల్ ఎవరు ఉండాలా?
లేదు సార్,
ఇప్పుడు మధ్యాహ్నం మూడింటికి అన్నాలు అయిపోయాయి, అప్పటి నుంచి ఇప్పుడు వరకు అంట్లు కడగలేదు.
సార్
అంటే మీరు వార్డెన్ కదా, ఉండి చూసుకోవాలి కదా, ఏ అంట్లు కడగండి, ఏంది ఏం భోజనాలు చేయరా అని అనే సమాచారం ఏం లేదే.
లేదు సార్. నేను అందాడు నాలుగు చికెన్ మొన్న ఏం జరిగిందంటే సార్, ఆ రోజు సార్ ఆ రోజు నూట నలభై మంది బయోమెట్రిక్, నూట నలభై రెండు మంది బయోమెట్రిక్
చికెన్ ఎంత పెడతా ఉన్నావు చెప్పు, నువ్వు చెప్పే హరికథలన్నీ వింటా అంట చెప్పు. నూట నలభై రెండు మంది.
చేశారు సార్. నేను అంతకుముందు కూడా పిల్లలతో మాట్లాడినప్పుడు మీరు కరెక్ట్గా ఎఫ్ఆర్ఎస్ నాకు అటెండెన్స్ వేయండి, కనీసం మధ్యాహ్నం మంగళవారం సార్,
ఎప్పుడు ఏ వారం ఏ చికెన్? మంగళవారం, సోమవారం మంగళవారం, ఆదివారం మంగళవారం.
కాదు సార్, ఆదివారం మంగళవారం. ఆదివారం యాక్చువల్గా ప్రాబ్లం రాలేదు సార్. వాళ్ళు బయోమెట్రిక్ అంటే బయోమెట్రిక్ వేసిన వాళ్ళు
నేను అడిగిన దానికి ప్రశ్న క్వశ్చన్ ఆన్సరే లేదు. నువ్వు ఏంటంటే హరికథ చెప్తాను, నేను అప్పుడే చెప్పిన నీ హరికథలు నేను వింటానని చెప్పేది.
సార్ కాదు సార్, సార్
నువ్వు నేను చెప్పింది నిన్న మంగళవారం ఎన్ని కిలోలు చికెన్ తెప్పించారు, చాలా స్పష్టమైన తెలుగు, పద్నాలుగు కేజీలు.
పద్నాలుగు కేజీలు తెప్పించారు, నూట నలభై మంది బయోమెట్రిక్. కానీ భోజనం టైంకి రెండు వేల పిల్లలందరూ ఆ రోజు
సరే అది ఓకేనబ్బా. నూట నలభై మంది బయోమెట్రిక్ ఎఫ్ఆర్సి.
సార్ అవును సార్.
ఆదివారం
ఆదివారం నూట ఇరవై మూడు మంది,
నూట నలభై మందికి ఎన్ని కిలోలు తేవాలా? ఎంత?
Hundred grams
hundred grams మీకు. మీరు ఆడ అంతకుముందు ఉన్న హాస్టల్లో కూడా hundred grams per time.
అంటే హండ్రెడ్ గ్రామ్స్ కాదు సార్, నూట ఇరవై ఐదు grams, one twenty five grams, one twenty two grams వస్తుంది sir.
One one twenty two one twenty five.
One twenty two one twenty five grams వస్తుంది. కానీ మూడు సంవత్సరాల నుంచి కొద్దిగా మెనీ అంటే ఈ సంవత్సరమే కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తున్నాం సార్.
నీకు రెండు సంవత్సరాల క్రితము మీకు పదహారు వందలు చేశారు, పద్నాలుగు వందలు.
అవును అవును సార్, అవును
మూడు సంవత్సరాల నుంచి ఏం కాదు, అర్థమైందా?
అవును ఇరవై మూడు
ఎక్కడుంది మీ దగ్గర? ఏ ఏ క్వాంటిటీస్ ఫాలో అవుతా ఉన్నారు? పేపర్ లేదా?
లేదు
ఎందుకని లేదు? క్వాంటిటీసు ఇట్లా వేసినట్టు మనం అది కూడా బోర్డు వేయాలి.
కింద ఉంది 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 సార్.
క్వాంటిటీస్ క్వాంటిటీస్ బోర్డు ఉందా? ఆహా. ఎన్ని గ్రాములు ఇస్తా ఉన్నా? ఎన్ని గ్రాములు అని ఉంది దాంట్లో?
యాక్చువల్గా మనం డై డైలీ ఫిఫ్టీ గ్రామ్స్,
యాక్చువల్ గిచ్చువల్ కాదు, నేను అనేది ఫిక్స్డ్. ఇప్పుడు మనకు G O M S number eight two thousand త్రీలో ఇచ్చారు.
అవును అవును
దాంట్లో క్వాంటిటీస్ ఎట్లున్నాయి? చికెన్ ఎంత ఇవ్వాలి పర్ డే సెవెన్ డేస్కు పర్ క్యాపిటా తీసుకో.
ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున మంత్లీ మొత్తం మీద మనం ఎయిట్ టైమ్స్ ఇస్తాం సార్ పోస్ట్.
అవును,
Eight times one twenty two grams వస్తుంది పర్
పర్ క్యాపిటా అనేది, ఈ పర్ క్యాపిటా అనేది ఒక రోజుకు ఒక రోజుకు ఐదు వందల ఆరు వందల గ్రాములు రైసు, అర్థమైందే?
సార్
రెడ్ గ్రామ్ దాలు ఇరవై ఐదు గ్రాములు రోజుకు.
అవును అవును
దీన్ని ఒక వారానికి పర్ క్యాపిటా చేసుకో,
సార్ అవును సార్
నాలుగు నాలుగు కిలోల రెండు వందల గ్రాములు వస్తాయి రైస్ వారానికి.
అవును
దాన్ని రెండు రోజులు, ఒకరోజు జీరా రైసు, ఒకరోజు పొంగల్ ఉంది, దానికి రైస్ వాడతాం.
అవును అవును
మిగతా పద్నాలుగు సార్లు రైస్ పెడతాం.
అవును అవును
అర్థమైందా? నువ్వు ఆవులిచ్చే మొత్తం పేవులను లెక్క పెడతా నేను, నాకు అన్నీ తెలుసు. నువ్వు ఒక ఆస్తులు లేకపోతే రెండు ఆస్తులు, ఒక మూడు ఆస్తులు చూసింటావు, నేను మూడు వందల ముప్పై ఆస్తులు చూసిన. అర్థమైందా? ఇప్పుడు నాలుగు కిలోల రెండు వందల గ్రాములు ఏడు రోజులకు రైస్ ఒక స్టూడెంట్కు.
అవును అవును
పదహారు సార్లు చేస్తాం భోజనం, పద్నాలుగు సార్లు ఏమో అన్నం పెడతాం, వారానికి రెండు సార్లు జీరా రైసు పొంగల్ పెడతాం ఏడు రోజులు.
అవును సార్ తొందర శుక్రవారం నాడు. అవును
మిగతా ఏడు రెండు పద్నాలుగు రోజులు అన్నం పెడతాం.
అవును
దానికి నాలుగు కిలోల రెండు వందల గ్రాములు వాడాలి, అంటే దాదాపు టూ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ భోజనం టైంలో ఇవ్వచ్చు మనం.
అవును అవును
అర్థమైందా? ఆ విధంగా చికెన్ పర్ డే ఎంత ఉంది?
Fifty grams
Fifty grams. ఏడు రోజులకి ఎంత అవుతుంది?
మూడు వందల
దాన్ని డివైడెడ్ బై టూ చేస్తే ఎంత వచ్చింది?
వన్ సెవెంటీ ఫైవ్
మరి ఎంత ఇస్తాను నువ్వు? ఏంపా
అంటే పాత వార్డెన్ గారు కూడా ఇక్కడ
పాత వాడని కొత్త వాడని కాదు నేనేది. పాత వాడని బ్రహ్మాండంగా ఉండేది వ్యవహారం. నేను వచ్చిపోయిన ఆల్రెడీ ఉండేది ఈయనే. నేను మనిషిని పెడతాడు ఇక్కడ అప్పసం నీకోసం.
అలాగే
ఏమి నువ్వు స్పెషల్, నీకు నేను జీతం పెట్టుకుని ఒక మనిషిని పెడతాడు ఆయన. ఎట్ట ఇది రెండు వందల యాభై మంది పిల్లల జీవితాలు, బ్యాక్వర్డ్ క్యాస్ట్ పిల్లలు, వాళ్ళకు మంచి భోజనాలు పెడితే బాగా చదువుకుంటారు వాళ్ళు.
సార్
మీరు ఆ విధంగా లేదు, ఒక ముక్క రెండు ముక్కలు చికెన్ నువ్వు వేస్తా ఉన్నావు దగ్గరుండి.
అలా అలాగే
ఇనే నేను అందరితో మా నువ్వు అలా నేను చెప్పినంత వింటాడు నువ్వు. నేను గంట అయింది వచ్చి అందరితో మాట్లాడినా పిల్లలతో.
అలాగే
ఏం అర్థమైందా? మీ చరిత్ర బాగాలేదు. ఫ్రూట్లు ఎన్ని, ఫ్రూట్ రెండు వందల యాభై మందికి అలా ఎన్ని ఉన్నాయి ఆడ ఫ్రూట్స్?
రెండు గెలలు
ఎన్ని రోజులకి అవి?
ఈరోజు సార్ చిన్న గెలలు పంపించు. పెద్దదైతే
నిన్న పెట్టలేదా? చూడు స్వామి,
నిన్న
ఈరోజు సాయంత్రం స్నాక్స్ పెట్టారా?
మరమరాలు సార్, ఇప్పుడు భోజనంతో పాటు
భోజనంతో పాటు ఏం తిక్కా ఎర్రాయా? నా కోపం లేపాకు స్వామి, నా కోపం లేపాకు దయ ఉంచి. నేను చాలా కంట్రోల్ చేసుకుంటాను. హాస్టళ్ళలోకి పోయి అందరు ఏంది సార్ అట్ట గట్టిగా మాట్లాడతాడే, అంత తిట్టినట్టు మాట్లాడతాడే అంటా అంటారు. మీ మాటలు ఇస్తే లేస్తా అంటది బీపీ, నూట తొంభై రెండు వందలకు పోతా అంటది. మర్మరాలు స్నాక్స్ సాయంత్రం ఇచ్చేటి అన్నం టైంలో ఇచ్చావా?
తెమ్మని చెప్పాను సార్. ఇస్తున్నాం సార్ స్నాక్స్ ప్రతిరోజు ఏ
నిన్న ఇచ్చావా స్నాక్స్?
నిన్న ఇచ్చాం ఇచ్చాం శనగలు
ఏంటి నిన్న బొబ్బర్లా? బొబ్బర్లు పాలు ఇస్తున్నారా పొద్దున పూట? మధ్యాహ్నం పూట పెరిగిస్తున్నారా? ఎందుకని ఎవరు
ప్రస్తుతం ఎక్స్పెండిచర్ ఎక్స్పెండిచర్ సరిపోదు.
అండి? మొత్తం రాష్ట్రం అంతా సరిపోవడం లేదు, నీకు ఒక్కరికి సరిపోవడం లేదు. రాష్ట్రం అంతా ఏపీలో ఉండే స్టేట్ అంతా ఎక్స్పెండిచర్ సరిపోవడం లేదు, మీకు ఒక్కరికి సరిపోవడం లేదు. ఎవరెవరికి లంచాలు ఇస్తావు నువ్వు? ఏబీసీడబ్ల్యూకి ఇవ్వా, డిడి గారికి ఇవ్వా, అన్నీ నువ్వే తీసుకుంటావు మొత్తం. ఏం చిరంజీవి రాంగ్ వేలో ఉన్నావు నువ్వు. నేను ఒక వారం మనిషిని పెట్టి ఒక వారం మనిషిని పెడతా ఇక్కడ, పర్ క్యాపిటల్ డివైడెడ్ బై చేద్దాం.
అట్లా
అర్థమైందా? ఎందుకు సరిపోదో చూద్దాం. నేను ఈ ట్రైల్ వేయాలని ఉండా, ఈ ఆంధ్రప్రదేశ్లో అందరికీ చెప్పాలని ఉండా నేను.
అలాగే.